ఏ డాడీకి ఇవ్వు.
అజయ్,
చెప్పు.
కట్టేసిందా?
happy birthday to you dad.
Happy birthday to you.
Happy birthday.
ఎంత గోయాల్సిన పనిలే,
Candle పట్టలేదు.
ఆ?
ఏడాకే అంత పెద్ద మొక్క పెట్టలేము.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో వచ్చేసరికి మే పదిహేను రోజు తీసిన వీడియో అండి. ఆ రోజు మధ్యాహ్నం స్కూల్ అయిపోయిన దగ్గర నుంచి అయితే వీడియో స్టార్ట్ చేశాను. మధ్యాహ్నం స్కూల్ అయిపోయిన తర్వాత ఇలాగ నేను స్కూల్కి దగ్గరలో ఉన్న బేకరీకి అయితే వచ్చానండి. మా వారి కోసం కేక్ రెడీ చేద్దామని చెప్పేసి బ్రెడ్ తెద్దామని చెప్పేసి వెళ్ళాను. కానీ అక్కడ బ్రెడ్ అయితే బాగోలేదండి. అందుకని ఇలాగ కేకే తీసుకున్నాను, బేస్ కేక్ బేస్ తీసుకున్నాను. అలాగే ఓరియో బిస్కెట్లు కూడా తీసుకున్నాను అండి. కేక్ తయారు చేద్దామని చెప్పేసి మధ్యాహ్నం చేద్దాం అనుకున్నాను. కానీ నేను ఆ రోజు మార్నింగ్ కర్రీ అయితే చేయలేదు. ఇక మధ్యాహ్నం ఈ కేక్ పెట్టేసుకుంటే కర్రీ చేయడం లేట్ అవుతుందని చెప్పేసి ఫస్ట్ కర్రీ అయితే స్టార్ట్ చేశానండి. టమాటా క్యాలీఫ్లవర్ అయితే కర్రీ చేశాను. ఆ రోజు మేము నైట్ వచ్చేసరికి మూవీ కన్నా వెళ్దాం, లేకపోతే రెస్టారెంట్కైనా వెళ్దాం అని చెప్పేసి అనుకున్నామండి. కానీ మా నర్సరావుపేటలో మే పదిహేను అయితే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే విధించారండి. కర్ఫ్యూ ఉంది. అందువల్ల ఇక ఎందుకులే రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి ఎక్కడికైతే వెళ్ళలేదండి. ఇలాగే ఇంట్లోనే అయితే నేను తయారు చేసిన కేక్ అయితే కట్ చేశారు మా వారు. ఆయనకైతే సెలబ్రేషన్స్ ఇలాంటివి అయితే అస్సలు ఇష్టం ఉండదండి. ఇక సేమియా పాయసం అయితే చేశాను, చాలా బాగా వచ్చింది. కాకపోతే నేను అది అయిపోయిన తర్వాత లాస్ట్లో మిగిలిందని వీడియో తీశానండి. వీడియో తీయటం మర్చిపోయాను స్టార్టింగ్లో. అలాగే ఇలాగ శనగపిండితోటి బేసిన్ లడ్డులు అయితే చేశానండి. నేను పర్ఫెక్ట్గా వస్తాయో లేదో అని చెప్పేసి కొంచెమే చేశాను, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఈసారి ఫుల్ వీడియో అయితే తీసి మీకు పెట్టడానికి ట్రై చేస్తానండి. ఈ ఇవి ఇవి చేసినప్పుడైతే నేను ఫుల్గా వీడియో అయితే తీయలేదు. మా హస్బెండ్ వచ్చేసరికి నైన్ థర్టీ దాటింది, అప్పుడైతే కేక్ కట్ చేస్తున్నారు.
ఏ డాడీకి ఇవ్వు.
అజయ్,
చెప్పు.
కట్టేసిందా?
happy birthday to you dad.
Happy birthday to you.
Happy birthday.
ఎంత గోయాల్సిన పనిలే,
Candle పట్టలేదు.
ఆ?
ఏడాకే అంత పెద్ద మొక్క పెట్టలేము.
సరే పెట్టు మరి, తొందరగా ఆకలి అవుతుంది.
Happy birthday dad.
దేనికి?
నా birthday ఇంకా అలా
Happy birthday advance.
అడ్వాన్సా?
చెప్పలా వీడికి.
అడ్వాన్స్ చెప్తా. ఎంత?
తనకి ఇలా కేక్ కటింగ్ చేయడం, సెలబ్రేషన్ చేసుకోవడం ఇలాంటివి అయితే ఏమి ఇష్టం ఉండదండి. కాకపోతే ఇక నేను ఏడు మొహం పెట్టుకున్నా అని చెప్పేసి ఇంకా కట్ చేశారు. నేనైతే నేనే రెడీ చే తయారు చేశానండి ఈ కేక్ అయితే. చాలా సింపుల్ అండి. అలా సింపుల్గా ఇంట్లో అయితే మా వారి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసేసాము. తన అయితే ఇష్టపడ్డారులేండి. ఇంకా నేను పిల్లలు బలవంతం మీద తను కేక్ అయితే కట్ చేశారు. కేక్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, మా ఈ చిన్ని వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.